ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చూడండి, చాలా లేతగా ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు, చాలా బాగున్నాయి. సో ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయింది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి ఇందులో వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీటిని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత నేను కాస్త పసుపు, అల్లం పేస్ట్ వేసుకుంటాను. చూడండి, కాస్త పసుపు వేసుకున్నాను. అలాగే కాస్త అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. చక్కగా లేతగా ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మెంతి కూర కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మెంతి కూర లేదు. కర్రీ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ కాస్త టీ అయితే పెడుతున్నాను. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిపోయాయి. దీంట్లో కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే వేస్తున్నాను.
చక్కగా ఇలా కలిసేలాగా కలుపుతున్నాను. ఇంటి ముందుకి కూరగాయలు మొన్న వచ్చాయన్నమాట, మొన్న ఈవినింగ్. ఇంకా నిన్నైతే మేము ఊరికి వెళ్ళాం కాబట్టి ఈరోజు నేను చేస్తున్నాను. కానీ నైట్ జర్నీకి అయితే చాలా ఇబ్బందిగా ఉంది, చలి బాగా ఉంది. అంటే వెహికల్ బైక్ మీద వచ్చాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా అది ఇల్లందు అన్నమాట, ఇల్లందు ఫారెస్ట్ కాబట్టి ఆ ఏరియాలో అయితే చలి బాగా ఉంది. ప్లస్ వెహికల్స్ కూడా పెద్ద వెహికల్స్ వస్తున్నాయి. నైట్ జర్నీ అయితే చేయకండి, నా రిక్వెస్ట్. ఎవరైనా చేసేవాళ్ళు డేలో నైట్ అవ్వకముందే చేయండి. ఎమర్జెన్సీ అయినా కూడా వేరే బస్సు కానీ ఇంకా వేరే వెహికల్స్లో వెళ్ళండి, కానీ బైక్స్ మాత్రం రావద్దు. పెద్ద పెద్ద వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. సో నైట్ బైక్ జర్నీ అయితే అవాయిడ్ చేయండి. నిన్న ఇంకా మేము భయపడుతూ వచ్చేసాము. ఆ నైట్ అంటే ఎక్కువ కూడా కాదు, 7, 6:30 అంటే 1 అవర్ జర్నీ అనమాట మాకు. ఇంకా ఆ టైంలో వెహికల్స్, పెద్ద వెహికల్స్, లారీలు, పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా చాలా వచ్చేస్తున్నాయి. అదేంటి ఆఫ్టర్ 9:30, 9 తర్వాత వస్తాయి కదా, ఇంక ఇప్పుడు వస్తున్నాయంటే అనుకున్నాం. కానీ మామూలుగా బస్సు కానీ అలాంటివి కానీ వేరే వెహికల్స్తో వెళ్ళాలి, కానీ బైక్ జర్నీ అయితే నైట్ ఈ ఫారెస్ట్ అడవిలో మాత్రం చేయొద్దు, నా రిక్వెస్ట్. సో దీంట్లో అయితే కాస్త సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు ఇది బాయిల్డ్ ఉడికేటప్పుడే మనకు ముక్కలు పడతాయి కాబట్టి. ఇంకా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి ఈ గోరుచిక్కుళ్ళు. ఇంకా మనం నాన్ స్టిక్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ మొత్తం ఇవే ఇంకా పీల్చేసుకుంటాయి, మనకు చక్కగా అవుతుంది కర్రీ. సో అందరూ ఫెస్టివల్ ఎలా చేసుకున్నారు సంక్రాంతి? ఇంకా ఈ రోజు నుంచి కొంతమందికి అయితే స్కూల్ స్టార్ట్ అయ్యాయి, కొంతమంది అయితే ఈరోజు కూడా హాలిడే ఇచ్చేసారు. ఇంకా మా పాప అయితే వెళ్ళింది స్కూల్కి ఇప్పుడే. టీ పెట్టాను కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఎంజాయ్ చేశారు సంక్రాంతి? రిప్లై ఇవ్వండి ప్లీజ్. ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, షుగర్ అయితే వేస్తున్నాను. కాస్త షుగర్ వేసాక హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఇలా ఫ్రై లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ కలుపుకోవడానికి ఏమి ఉండదు అనుకునే వాళ్ళు మాత్రం దీంట్లో టమాటా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టమాటాస్ అయితే నేను చక్కగా కలుపుకున్నాను. గోరుచిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, పసుపు వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత గోరుచిక్కులు వేసి ఇలా నేను వేయించుకుంటున్నాను. ఫ్రై లాగా చాలా బాగుంటుంది. కలుపుకోవడానికి కావాలనుకున్న వాళ్ళు టమాటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా గోరుచిక్కుడుకాయ అయితే ఫ్రై అవుతుంది. నేను దీంట్లోకి టమాటా యాడ్ చేసుకోవాలనుకున్నాను. సో దానికోసం అయితే టమాటాస్ కట్ చేస్తున్నాను. టమాటాస్ చాలా బాగా వస్తున్నాయండి, చాలా బాగున్నాయి టమాటాస్. ఇంకా టమాటాస్ వస్తే మా దగ్గర కాస్ట్ అయితే 40 రూపీస్కి ఇచ్చారు. ఇంకా 30 తగ్గాయి అన్నారు, చూడాలి. ఇంకా ఇప్పుడు ఇంకొంచెం అయితే పచ్చళ్ళు సీజన్ వస్తాయి కదా, అప్పుడు కాస్ట్ పెరుగుతాయి, ఇప్పుడు కాస్త తగ్గుతుంటాయి అని చెప్పారు. చూద్దాం. ఇంక ఈ సీజన్లో అయితే టమాటా పచ్చడి అంటే జస్ట్ మామూలుగా వన్ డే టమాటా పచ్చడి అయితే చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలామందికి ఎర్లీ మార్నింగ్ టీ తాగే అలవాటు, టీ కాఫీలు. కానీ నాకు మాత్రం ఏ అలవాటు లేదు. మార్నింగ్ జస్ట్ బ్రష్ చేసుకున్న తర్వాత జస్ట్ వాటర్ మాత్రమే తాగుతాను. సో అవైతే తాగేసాను. ఈ టీ మాత్రం మా హస్బెండ్ కోసం. దీంట్లో గోరుచిక్కుడుకాయలు అయితే మనకు ఫ్రై అవుతుంటాయి. దీంట్లో మనము కారం వేసుకుందాం, సరిపడా కారం వేసుకున్నాను. చూడండి, 1 స్పూన్ అయితే నేను కారం వేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసేసాను, ఇంకా సరిపోకపోతే కాస్త వేసుకుంటే సరిపోతుంది. నేను ముక్కలు ఉడికేటప్పుడు వేసాను కాబట్టి ఇంకాస్త సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంక ఇవన్నీ చక్కగా అన్నీ కలిసేలా కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టమాటోస్ అన్నీ కూడా ఇందులో వేస్తాను. చూడండి, మామూలుగా టమాటోస్ తింటుంటే నారులాగా అలా వస్తూ ఉంటుంది కాబట్టి అలా వద్దు అనుకునే వాళ్ళు ఇలా పెట్టండి. ఎందుకంటే ఇలా ఉడికిన తర్వాత మనం పైన పీల్ వచ్చేస్తుంది మనకు, అప్పుడు తీసేసుకొని వీటిని స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీటిని వీటి మీద వేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇవి కూడా మనకు ఉడికిపోతాయి. నెక్స్ట్ మనము దీంట్లో కొత్తిమీర వేసుకుందాము. చూడండి, కొత్తిమీర మామూలుగా కొత్తిమీర తెచ్చేసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే అది చాలా పాడవుతుంది. అలా కాకుండా తెచ్చిన వెంటనే మనం దాన్ని నీట్గా తీసుకొని పండిపోయిన ఆకులు కానీ లోపలంతా మట్టి అదంతా ఉంటుంది కాబట్టి అన్నీ క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇలా మొత్తం పెట్టేసుకుంటే మనకి 1 వీక్ కంపల్సరీ అది చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు మనము తీసి కట్ చేసి వేసుకోవచ్చు. అలా కాకుండా తెచ్చిన వెంటనే అంత నీట్గా కట్ చేసి ఇలా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటే ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకుని ఒక పూటంతా కూడా అలా ఉంచితే మళ్ళీ అది వాటర్ అంతా ఆ క్లాత్ పీల్చేసుకుంటుంది. సో దాన్ని తీసుకొని ఒక బాక్స్లో వేసుకుంటే మనం డైరెక్ట్గా కర్రీస్ చేసుకునేప్పుడు తీసి వేసుకోవచ్చు. ఇంకా కడగాల్సిన అవసరం లేదు. చక్కగా ఫ్రెష్గా నీట్గా 1 వీక్ వరకు ఉంటుంది. ఆల్రెడీ నేను చేస్తూ ఉంటాను కాబట్టి నేను చెప్తున్నాను తెచ్చిన వెంటనే, ఎందుకంటే మనం ఎంత తెచ్చుకున్నా కూడా త్వరగా పాడవుతూ ఉంటుంది. సో ఇలా చేస్తే మాత్రం మనకు చక్కగా ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది, కొత్తిమీర పాడవదు.
ఇంకా నాకు తెలియనప్పుడైతే నేను తెచ్చేసి డైరెక్ట్ దాన్ని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. 1-2 డేస్ అంతే, ఇంకా ఆ తర్వాత పాడైపోయేది. ఇప్పుడు చూసారు కదండి, ఇది 1 వీక్ అవుతుంది, చక్కగా ఉంది, ఏమీ పాడవ్వలేదు. జస్ట్ 1-2 ఆకులు అలా పండాయి అంతే. ఇంకా పాడవ్వడం కానీ ఖరాబ్ అవ్వి అంత బ్లాక్ లాగా అవ్వడం కానీ ఏమీ లేదు, చక్కగా ఉంది చూడండి. ఇంకా కొత్తిమీర మెంతికూర ఏ కర్రీలోనైనా చాలా వేస్తే ఆ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీని మీద ఒక 5 మినిట్స్ మనమైతే మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అవుతుందండి. ఈలోపు నేనైతే చపాతీస్ చేసుకుంటాను. హాయ్ అండి అందరికీ, హాయ్, గుడ్ మార్నింగ్ అనిత గారు. చూడండి కొత్తిమీర మగ్గిపోయింది. అలాగే టమాటోస్ చూడండి చక్కగా మగ్గిపోయాయి. అలాగే మనకి ఇంకాస్త అయితే చూడండి ఇలా చూస్తున్నారు కదా, ఇలా పీల్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మనము కర్రీలో వచ్చాక దీన్ని తీసి అటువైపు ఇటువైపు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఇంక ఈ పీల్ ఇలా ఉడికిన తర్వాత తీసేస్తే మనం కర్రీలో కలుపుకునేటప్పుడు ఇది రాదు. సో ఇలా వస్తూ ఉంటే కూడా చికాకు పడే వాళ్ళు ఉన్నారు, ఎవరో కాదు మా ఇంట్లోనే మా హస్బెండ్. సో నేను అప్పటి నుంచి అయితే ఇలా చేస్తున్నాను. ఇంకా ఇది చూడండి ఇలా కట్ చేశాక మనం పీసెస్గా కూడా అవసరం లేదు. జస్ట్ టమాటాస్ 2 ముక్కలు చేసుకున్న తర్వాత ఇలా పీల్ తీసేస్తుంది, ఇలా వచ్చేస్తుంది చూడండి. దీంట్లో ఇంక ఎక్స్ట్రా అంటే కొద్ది ఇదిగో ఇలా ఇలా కాస్త వస్తుంది అంతే, ఏమైతే పోదు. సో డైరెక్ట్ తీసేయచ్చు. తినేటప్పుడు ఇంకా లేయర్ రాకుండా ఉంటుంది. అలా వస్తే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. ఎలా అంటే మనం ఏ కర్రీలో అయినా టమాటా వేసుకుంటాం కాబట్టి కట్ చేసి వేసుకుంటాము. నేను టమాటా 2 పీసెస్ లాగా చేసి ఇలా వేస్తాను. ఇది అయిన తర్వాత చూడండి, ఇలా అంటే అది లేయర్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. దీన్ని తీసి పడేయడమే. దీంట్లో ఎక్కువ కూడా మనకి పోదు. అదేంటి అలా తీసేస్తున్నారు అనుకుంటారు కదా, చూడండి దీంట్లో ఏమీ పోదు, జస్ట్ అది ఆ కొద్దిగా వెళ్తుంది. సో ఏమంతా మనకి పోదు కాబట్టి ఇలా తీసేసుకోండి. మీరు కూడా తినేటప్పుడు ఎలాంటి పీల్ లాంటిది రాదు. సో దాని తర్వాత ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మామూలు నార్మల్ మనం కట్ చేసిన కర్రీలో ఎలా అయితే టమాటోస్ వేసుకుంటామో అన్నీ కట్ చేసి అలానే అయిపోతుంది. జస్ట్ ఇలా స్మాష్ చేసుకుంటే చూడండి ఉడికిపోయినాక చక్కగా అవుతుంది. ఇది ఎలా చేస్తారో లేదో నాకైతే తెలీదు. మా హస్బెండ్ అయితే ఇలా పీల్ వస్తుంది ఎందుకు అలా కాకుండా చెయ్యి అనేసి అని అన్నారు కాబట్టి నేనైతే ఈ ట్రిక్ యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా మామూలుగా వచ్చేస్తుంది. ఈ పీల్ అయితే ఇలా తీసేస్తాను నేను, అయిపోతుంది అంతటితో. ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి. సో బాయిల్ అవ్వగానే వచ్చేస్తుంది. అలా ఇవన్నీ కూడా రిమైనింగ్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అలా చేసేసుకోవచ్చు. ఉడికితే జస్ట్ ఇలా అనగానే వచ్చేస్తుంది. ఇంకా లేయర్ వచ్చేస్తే మనం తీసి దీన్ని పడేయడమే. ఇదిగోండి మా ఇంట్లో ఇలా వేరేసి పడేవాళ్ళు అన్నీ కూడా కాదండి, మిర్చిలో వచ్చే గింజలు, ఇంకా ఇలా టమాటాలు పైన వచ్చే పీలు ఇలా వేరేస్తూ ఉంటారు. సో నేనైతే ఇది కనిపెట్టాను. ఇంకా పచ్చిమిర్చి చాలా తక్కువగా వేస్తూ ఉంటాను. ఒకవేళ వేసినా దాన్ని గ్రైండ్ చేసి వేస్తాను. ఇంకా తాలింపు గింజల్లో అయితే జీలకర్ర ఇవన్నీ వేస్తుంటే అన్నీ వేరి పడేయడం చేస్తుంది. సో నేను అన్నీ కూడా చక్కగా గ్రైండ్ చేసి వేసేస్తాను. అలా తీయడం మాత్రం ఇంక లేదు, చక్కగా తినేస్తున్నారు. నాకు చట్నీ చేస్తే ఏంటంటే నేను దాంట్లో అన్నీ కావాల్సిన కరివేపాకుతో సహా అన్నీ కూడా దాంట్లో వేసి గ్రైండ్ చేసేస్తాను. చక్కగా తినేస్తుంది మా పాప కూడా. ఇలా కర్రీస్లో వేసినప్పుడే నేను ఇలా చేస్తాను. కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది, అవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి తీయడము, దాన్ని నేనేం చేయలేను కదా, తాలింపులో జీలకర్ర వేస్తే తీయడం అలాంటివి ఏం చేయలేను. అదే చట్నీలో వేస్తే మాత్రం చక్కగా అన్ని దాంట్లో వేసేసి పట్టేస్తాను. ఇంత ఉంటుందండి ఆడవాళ్ళకి, అన్నీ చూసుకోవాలి. ప్లస్ ఈ కర్రీ అంటే తినరు, కానీ ఇందులో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ ఇవన్నీ తెలిస్తే తినకుండా ఉండలేరు. కాకపోతే మా వాళ్ళకి నచ్చేలా చేస్తే తింటారు కాబట్టి వాళ్ళకి నచ్చేలాగా చేస్తున్నాను. ఇంకాస్త ఉడికితే మనకు టమాటోస్ అవన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. పీలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒక వంట చేయడంలో ఆడవాళ్ళు ఇంట్లో అందరికీ నచ్చేలాగా, తనైతే ఎలా ఉన్నా తినేస్తుంది. కాకపోతే ఇంట్లో పిల్లలు కానీ లేదా హస్బెండ్ కానీ చికెన్ నాన్ వెజ్ అయితే మాత్రం తినేస్తారు. కానీ ఇలా వెజ్ మాత్రం నచ్చినట్టు చేయకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. యుద్ధాలు కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళకి నచ్చినట్టు చేయాలి కదా. చూడండి, ఉప్మా చేశాను మార్నింగ్, తినలేదు పాప. అలా తినకపోతే తినకుండా స్కూల్కి పంపించలేము కాబట్టి అప్పటికప్పుడు చూడండి చపాతీస్ చేసి ఇంకా ఇలా పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు చపాతీస్ చేయాలి. చిన్న పూరి సైజులో చేసి అప్పటికప్పుడు కర్రీ అవ్వదు కాబట్టి దాంట్లో కాస్త 1 స్పూన్ షుగర్ వేసి దాన్ని ఫోల్డ్ చేసి భక్షాలు అంటారు, బొబ్బట్లు అంటారు, అలా చేసి రోస్ట్ చేసి బాక్స్లో పెట్టించేసాను, టైం అవుతుందని. అలా అయితే ఓకే తింటుంది. సో పంపించడం ఖాళీగా ఎంటీ స్టమక్తో పంపించడం ఇష్టం లేక అలా చేయాల్సి వస్తుంది. మా చిన్నప్పుడైతే అలా కాదు, ఏది ఉంటే అది తినేవాళ్ళం, ఇది తినను అని అలా ఇబ్బంది అయితే పెట్టేవాళ్ళమే కాదు. ఇప్పుడు పిల్లలు మాత్రం అసలు తినను అంటే ఇంక అంతే, అలా వెళ్ళిపోతున్నారు. కానీ నెక్స్ట్ ఆకలి అవుద్ది ఎలా అనే ఆలోచన లేదు, ఇంకా అలా ఉండిపోతారు. సో వాళ్ళకి కావాల్సింది పెట్టాలి కాబట్టి మనం ఫీల్ అవుతాం వాళ్ళు తినకుండా ఎలా ఉంటారు అనేసి. సో అలా చేసి పెట్టాల్సి వచ్చింది. చూడండి చక్కగా టమాటాస్ అయితే అన్నీ ఉడికిపోయాయి. గోరుచిక్కుడుకాయ కర్రీ చూడండి, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా చేసుకోండి మీరు కూడా. Okay friends, thank you for watching. Please subscribe my channel.
మీలో ఎంతమందికి గోరుచిక్కుడు కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే గోరుచిక్కుడుకాయ కర్రీ లంచ్కి చేస్తున్నాను, అలాగే టిఫిన్కి చపాతీ చేస్తున్నాను. అందరికీ హాయ్. అనిత గారు హాయ్. ఇంత పొద్దున్నే కూడా మా ఛానల్కి వచ్చి హాయ్ చెప్పారు, కామెంట్ చేశారు. Thank you, thank you watch. First నుంచి చూస్తున్నారు అనిత గారు. మీకు కూడా గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. హాయ్ చెప్పారు. కర్రీ అయిపోయిందండి. ఇంక ఈరోజు మాకైతే చల్లగా ఉండి చల్లగాలులు వస్తున్నాయి మార్నింగ్ నుంచి. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పూజ చేసి ఇంటి ముందు ముగ్గులు వేసి అప్పటికైతే బాగా చల్లగా ఉంది. మీకు ఎలా ఉంది వెదర్? ఎలా చల్లగాలులు వస్తున్నాయా? కూల్గా ఉందా? కామెంట్ చేయండి. మాది భద్రాద్రి డిస్ట్రిక్ట్. ఇక్కడైతే ఫుల్ చల్లగాలులు వస్తున్నాయి. ఇంకా మార్నింగ్ నుంచి ఫుల్ చల్లగా ఉంది, ప్లస్ దాంతోపాటు చల్ల గాలులు వస్తున్నాయి. నేను మా ఇంట్లో పెట్టిన పచ్చిమిర్చి అయితే కాయలు కాసాయి, చాలా బాగున్నాయి. ఒక 10-12 వరకు కాయలు వస్తాయి. అలాగే మందార చెట్లు పెట్టాను, మందార పువ్వులు వస్తున్నాయి. అలాగే చియా సీడ్స్ నేను తాగాక కొన్ని మిగిలితే అలా వదిలేసాను, మర్చిపోయాను. సో దాంట్లో అయితే తీసుకెళ్ళి నేను మొదట్లో వేసాను, అవి కూడా చక్కగా వచ్చాయి. Okay friends, thank you for watching. Please subscribe my channel.